శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా బ్రహ్మగారు శ్రీహరిని స్తుతి చేస్తూ ఉన్నాడండి. బంగారు రంగు కిరణములచే సృష్టికి కారణమైన వీర్యమును సూర్యరశ్మిగా వెదజల్లు నీకు నమస్కారము. అటువంటి నీకు నమస్కారము, ఇటువంటి నీకు నమస్కారము అని అనేక రకాలుగా బ్రహ్మగారు చెప్తూ ఉన్నారండి. చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నారు. బంగారు రంగు కిరణములచే సూర్యకిరణాలండి, ఇవే సృష్టికి కారణం. సూర్యకిరణములే సృష్టికి కారణం. బంగారు రంగు కిరణములచే సృష్టికి కారణమైన వీర్యమును సూర్యరశ్మిగా వెదజల్లుతాట సూర్యభగవానుడు. అదిగో అటువంటి నీకు నమస్కారము. సూర్యుణ్ణి భగవానుడు అంటున్నాగా, bhagavanthudu కదా సూర్య భగవానుడు. రుద్రమూర్తి అయిన అశేష జీవ సాధకునకు నమస్కారము. దుష్టులను నశింపజేయు శౌర్య స్వరూపునకు నమస్కారము. శూన్యమని భ్రమపడు తత్వమును సృష్టిగా వర్తింపచేయువానికి నమస్కారము. శూన్యము అని భ్రమపడతాం మనం, దాన్ని సృష్టిగా వర్తింపచేస్తాడు స్వామి. ఆ భ్రమపడేటువంటి తత్వాన్ని సృష్టిగా వర్తింపజేస్తావయ్యా నువ్వు, నీకు నమస్కారం అంటున్నాడు. యమని కర్మస్వరూపమే వానికి మృత్యువుగా ఏర్పరచు విరాట్ పురుషమూర్తికి నమస్కారము. మన కర్మస్వరూపమే మనకు మృత్యువుగా ఏర్పడుతుందండి. ఎవరి కర్మస్వరూపం వాళ్ళకి మృత్యువుగా ఏర్పాటు చేస్తావయ్యా నువ్వు, అటువంటి విరాట్ పురుషమూర్తికి నమస్కారము. మా స్తోత్రవాక్కులుగా మాయందు వైభవము చూపువానికి నమస్కారము. కర్మఫలముల నుండి వైరాగ్యమును నేర్పి పుణ్యమును వెలుగుగా గోచరించు ఆత్మస్వరూపునకు నమస్కారము. కర్మఫలాల నుండి వైరాగ్యాన్ని నేర్పిస్తావయ్యా. కర్మఫలాలు అనుభవించాలి కదండి మనం. చెడు పని చేస్తే దాని ఫలితం అనుభవించాలి. దాని ద్వారా మనకేమొస్తుంది? వైరాగ్యం వస్తుంది. అదిగో ఆ రకంగా వైరాగ్యం నేర్పుతావు, పుణ్యమనేటువంటి వెలుగుగా గోచరిస్తావు, ఆత్మస్వరూపుడవు నువ్వు. అలాంటి నీకు నమస్కారం. అన్నిటి యందు అంతర్యామి అగుట వలన దేని చేతనూ అడ్డగింపబడని వానికి నమస్కారము. ఆయనకు అడ్డమే ఉందండి, దేని చేతనూ అడ్డగింపబడట, అటువంటి నీకు నమస్కారము. అన్ని జీవుల సమాహార స్వరూపమునకు జీవులని నియమించు స్వభావమైన మూర్తికి నమస్కారము. లోపల వెలుపల అనబడు భేదము లేని తానైన వానికి నమస్కారము. లోపల వెలుపల అనే భేదం లేదు. అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అంటున్నారుగా. కనుక లోపల వెలుపల అను అంతటా నిండి ఉన్నవాడండి. లోపలేమిటి బయటేమిటి? లోపల వెలుపల అనబడు భేదము లేని తానైన వానికి నమస్కారము. తానంటే నేను అంటంగా మన లోపల నేను bhagavanthudu.
అన్నిటికీ కారణమైనవాడు, ప్రయోజనమైనవాడు, నామరూపాదులైన వాడుగా నుండి గుర్తుపట్టుటకు ఆధారములిచ్చువానికి నమస్కారము. గుణములు లేని వానికి నమస్కారము. ఆత్మవిద్యతో జితేంద్రులైన మూర్తులుగా దిగివచ్చి అనుగ్రహించు వానికి నమస్కారము. అదిగో ఆత్మవిద్యతో జితేంద్రులు, ఇంద్రియములను జయించిన వాళ్ళు, అట్లాంటి మూర్తులుగా దిగి వస్తావయ్యా నువ్వు. ఒక Master E.K గారిగా, ఒక C.V.V. గారిగా, ఒక షిరిడి సాయిబాబాగా, ఒక రామకృష్ణ పరమహంసగా, ఒక రమణ మహర్షిగా, అట్లా ఆత్మవిద్యతో జితేంద్రియులైన మూర్తులుగా దిగివచ్చి అనుగ్రహిస్తావు నువ్వు. అటువంటి నీకు నమస్కారము. లోపల నుండి వెలుపలకు ప్రకాశించు మూర్తియు, లోపల తాను అనబడు వెలుగుగను, వెలుపల సృష్టి అనబడు రూపసంపదగను దిగివచ్చిన వానికి నమస్కారము. అంటే లోపల తానుగా ఉన్నాడు, నేనుగా భగవంతుడుగా ఉన్నాడు, బయట చూస్తే మన రూపంగా ఉన్నాడు. కనుక లోపల వెలుపల ఉండేటువంటి వాడు, పైగా ఈ రొంటికి కారణమైనటువంటి వాడు. ఈ లోపల వెలుగుగా, బయట రూపంగా, లోపల నుండి వెలుపలకు ప్రకాశించు మూర్తిగా, లోపల తాననబడేటువంటి వెలుగుగా, ఈ రొంటికి కారణమైనటువంటి వాడు అదిగో bhagavanthudu, అతనికి నమస్కారము. అంటే ఈ రొంటికి కారణమైనటువంటి ఈ మూడవ మూర్తున్నాడే, ఈ మూడవ మూర్తినే పురుషోత్తముడు అందురు అంటున్నారండి మాస్టారు. సూర్యోదయము, మధ్యాహ్నము, సూర్యాస్తమయము, అర్ధరాత్రము అనబడు నాలుగు కాలస్వరూపులు ఈ సృష్టికి హోమము జరుగు స్థానములు. వానిని ఆధారముగా గుని ఏర్పడిన నాలుగు యజ్ఞములే చాతుర్హోత్రములు. ఈ యజ్ఞముల స్వరూపమైన నీకు నమస్కారము. జ్ఞానము క్రియాస్వరూపముగా పరిణమించుచున్నది, క్రియ జ్ఞానస్వరూపముగా పరిణమించుచున్నది. ఈ రెండింటి మూర్తి అయి అంతఃకరణమున వసించు నీకు నమస్కారము. ఈ రెంటి మూర్తివై అంతఃకరణమున వసిస్తావయ్యా నువ్వు. ఎటువంటి మూర్తి? జ్ఞానస్వరూపము, క్రియాస్వరూపము. జ్ఞానమేమో క్రియాస్వరూపంగా పరిణమిస్తుంది, క్రియ ఏమో జ్ఞానస్వరూపంగా పరిణమిస్తుంది. కనుక ఈ రెండిటి మూర్తివైనే ఉన్నావు నువ్వు, అంతఃకరణంలో ఉన్నావు. అటువంటి నీకు నమస్కారము. నీ పాదపద్మములను దర్శింపగోరి జీవించుచున్న మాకు నీ విష్ణుతత్వమును అనుభవము కలిగించుము. మా యందు వ్యాపించిన నీ విష్ణు రూపమే మా ఇంద్రియ గుణములకు చక్కని అంజనము వంటిది. అంజనం అంటే ఏంటండి?
అంజనముతో గుప్తములైన వస్తువులు కనిపించును. కళ్ళకు అంజనం రాసుకుంటే గుప్తములైన వస్తువులు కనిపిస్తాయిటండి. అట్లే ఇంద్రియాదులయందలి అంతర్యామిని కూడా కలిపి ధ్యానము చేసినప్పుడే లోపలనున్న దేవుడు కనిపించును. ఇంద్రియాదుల్లో ఉండేటువంటి భగవంతుడు అంతర్యం, ఇంద్రియములకు అధిదేవతలు, వాళ్ళు కూడా దేవతలు అన్నారు కదండి. ఇంద్రియాదుల యందలి అంతర్యామిని కూడా కలిపి ధ్యానం చేయాలి. అట్లా చేసినప్పుడు లోపలనున్న భగవంతుడు కనిపిస్తాడు. అది ఏ భక్తులకు ప్రియమైనది. దానిని మేము నీలమేఘశ్యామలమైన సుందర రూపముగా దర్శించుచున్నాము. అది మాకు సకల శుభములను కలిగించును. కనుక సుందర రూపంగా మేము దర్శిస్తూ ఉన్నామయ్యా. ఆ సుందర రూపం మాకు సకల శుభాలను కూడా కలిగిస్తుంది అని ఆ సుందర రూపాన్ని వర్ణన చేస్తారండి. చాలా బ్రహ్మాండంగా వర్ణన చేశారండి. తుమ్మెదల గుంపు వంటి ముంగురులతో, అమృత కిరణమయమైన చంద్రరేఖ వంటి నుదురుతో చాలా బ్రహ్మాండంగా వర్ణన చేస్తారండి ఇక్కడ. దివ్యభూషణ భూషితములైన చెవులతో, సౌందర్యమును బోధించునట్టి కనుబొమ్మల నడిమి ప్రదేశము నుండి సూటిగా దిగువకు ఏర్పడుచున్న ముక్కుతో, మల్లెమొగ్గల వరుస వంటి పలువరుసతో, నిగనిగల బుగ్గలతో, తమిరేకుల వంటి కన్నులతో, చిరునవ్వుతో, అందము చిందునట్టి క్రీగంట చూపుతో, నగుమోముతో, శంఖము వలె రేఖలు గల మెడతో, హారములు అలంకరింపబడిన సింహభుజముల వంటి భుజములతో నీ రూపము మాకెప్పుడునూ గోచరించుగాక. అట్లాంటి రూపం మాకెప్పుడూ గోచరించుగాక అంటున్నాడండి మాస్టర్. చెప్తున్నారు ఇక్కడ, జీవునకు దుర్లభమైన సుందర నరజన్మ మాకు సిద్ధించుగాక అని అర్థము. అట్లాంటి నరజన్మ, ఆ సుందరమైన ఆ అందమైనటువంటి నరజన్మ ఉందే, అది జీవుడికి దుర్లభం. అలాంటిది మాకు సిద్ధించుగాక అని అర్థమంట. అలాంటి రూపం మాకు సిద్ధించాలని అర్థం. ఈ దేహాకారము తనకు గాని ఎదుటివారికి గాని కలిగినప్పుడు అది దేవుని ధ్యాన రూపమని జ్ఞప్తియున్నవాడు ఉద్ధరింపబడును. ఇదిగో ఇటువంటి సుందరాకారము మనకుందనుకోండి ఉదాహరణకి, అది భగవంతుడి ధ్యాన రూపం. లేదా ఎదుటివాడికి ఎవరికైనా ఉన్నది భగవంతుడి ధ్యాన రూపం అని గుర్తున్నవాడు ఉద్ధరింపబడును అంటున్నారండి మాస్టారు. అట్లా గుర్తున్నవాడు ఉద్ధరింపబడతాడు. లేనిచో లౌకికమైన బంధుత్వము, శత్రుమిత్రాదులు పెట్టుకొని ఆ రూపమును చూచి వ్యామోహ కామక్రోధాలతో చెడిపోవును.
లేనిచో ఏమవుతుందండి? లౌకికమైన బంధుత్వం, శత్రుమిత్రాదులు, ఆ రూపాన్ని చూసి వ్యామోహము, కామక్రోధాదులు చెడిపోవటం, ఇదిగో ఇవన్నీ వస్తాయి. ఇచ్చట మానవుని భౌతిక దేహ రూపము కూడా దేవుని అర్చించుటకు ఆధారమైన మూర్తిగా స్వీకరింపబడు మార్గము సూచింపబడినది. మానవుని భౌతిక రూపం ఉంది కదా, అది కూడా భగవంతుణ్ణి అర్చించటానికి ఒక మూర్తిగా స్వీకరించటానికి మార్గం చెప్పారు ఇక్కడ. అంతేకాని దేవుడు నరరూపముగానే ఉండునని మాత్రము కాదు. అంటే అంతేకాని భగవంతుడు అంటే నరరూపంగా ఉంటాడు. ఇదిగో ఇక్కడ చెప్పారు కదా, చక్కటి నుదురు, చక్కటి చెవులు, చక్కటి భృగుటి ప్రదేశము, మల్లె మొగ్గల వంటి పలు వరుసలు, ఇవన్నీ వర్ణించారు కదండి. ఇవన్నీ మానవుడికి సంబంధించినవి కనుక అట్లా భగవంతుణ్ణి అర్చించటానికి ఆధారమైన మూర్తిగా స్వీకరింపబడే మార్గం సూచించబడింది. కానీ దేవుడు నరరూపంగానే ఉంటాడని మాత్రం కాదు. ఇతర భ్రూమధ్యము, నాసామూలము జ్ఞాన ప్రబోధకముగా వర్ణింపబడినవి. సాధకుడు తన భ్రూమధ్యమున దృష్టి నిలిపి ఆ దేవదేవుని భ్రూమధ్యముగా ధ్యానించి ఆజ్ఞను స్వీకరింపవలెనని ప్రయోగ రహస్యము. ఇక్కడ ప్రయోగ రహస్యం ఏంటండి? సాధకుడైనటువంటి వాడు ఆ భ్రూమధ్యంలో దృష్టిని నిలపాలి, దేవుని భ్రూమధ్యంగా ధ్యానించాలి, దృష్టిని నిలిపి ఆ దేవుణ్ణి అక్కడ ఉన్నట్టుగా ధ్యానించాలి, ఆజ్ఞలు స్వీకరింపవలెను. అట్లాగా అది ఈ ప్రయోగ రహస్యము అంటున్నారు. ఇంకా వర్ణన చేస్తూ ఉన్నారండి. శంఖము, చక్రము, గద, పద్మము అను దివ్య చిహ్నములతో కూడినవి, కొంచెము సాచినవి అగు నాలుగు చేతులు కలిగి, భుజముల నుండి వ్రేలాడుతున్న వైజయంతి అను వనమాల కలిగి, వక్షస్థలమున కౌస్తుభమణియు శ్రీదేవియు వెలుగొందుచుండగా, శ్రీదేవి అలంకరించుకొను సమయమున అద్దము వలె ప్రతిబింబించుచున్న విశాలమైన హృదయ ప్రదేశము కలిగిన విష్ణుని రూపమును ధ్యానించవలెను. అట్లాంటి విష్ణుడి రూపాన్ని ధ్యానించాలి. ఉచ్ఛ్వాస నిశ్వాసములకు స్పందించుచున్న మూడు ముడతలు గల సన్నని ఉదర భాగము కలిగి వెలువడుచున్న లోకములను మరలా లోనికి ప్రవేశింపజేయుచున్న నీటి సుడి వంటి రేఖలు గల లోతైన నాభి కలిగిన విష్ణుని రూపమును ధ్యానించవలెను. బంగారు పటకారుతో బిగింపబడిన పచ్చని పట్టుపంచ ముడతలు విచ్చుకొనుచున్న తమ్మి మొగ్గయందు కుచ్చెళ్ళులుగా వెలువడు పద్మకేసరముల వలె గోచరించును. అట్టి శోభలు కలది, చామనఛాయ రంగు కలది అగు నితంబ భాగమును, నీలపు టరటి చెట్టు స్తంభము వలె గోచరించు తొడలను, మోకాటి చిప్పల దిగువ గోచరించు చక్కని ఆకారములను, సమమైన హెచ్చుతగ్గులు కనిపించుచున్న చీలమండలును, పద్మపత్రముల సౌకుమార్యములను వెదజల్లుచున్న పాదముల జంటను ధ్యానింపవలెను. ధ్యానించుచు వానిని ఇట్లు స్తుతింపవలెను. అదిగో అటువంటి అవయవ అందము కలిగినటువంటి వాటిల్ని ధ్యానించాలి. ధ్యానిస్తూ వాటిల్ని ఇదిగో ఈ రకంగా స్తుతి చేయాలి. నా హృదయము లోపలి చీకటిని నివారింపగల చంద్రకళల శకలములే నీ పాదనఖములు. ఏమిటయ్యా నీ పాదనఖములు? నా హృదయముల లోపలి చీకటిని నివారించగలిగినటువంటివయ్యా. కిరీటము, కుండలములు, మాలికలు, హారములు, భుజకీర్తులు, కంకణములు, రవ్వల ఉంగరములు, పాదములకు అందెలు గల నీ వివిధాభరణ భూషితమైన రూపమును ధ్యానింతును. ఈ నీ రూపమునకు నమస్కరించు సమస్త జనుల భయ సంకోచములు తొలగిపోవును. ఈ నీ రూపము భక్తజనుల మనస్సును హరించి సర్వ శుభములను కలిగించును. నీ రూపము దర్శించుట తామసులకు జనులకు కూడా సన్మార్గమును చూపును. అందరికీ సన్మార్గం చూపిస్తుందయ్యా నీ రూపము. అట్టి దర్శనముచే మమ్ము కృతార్థులను చేయుము అని అంటూ ఉన్నారండి. బ్రహ్మగారు శ్రీహరిని స్తుతి చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.